ముసునూరు గ్రామానికి చెందిన శ్మశానాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని సంజీవని ఫౌండేషన్ చైర్మన్ కనుమూరు భాస్కర్ రెడ్డి కోరారు. సోమవారం kavali ఆర్డీఓ కార్యాలయంలో ఈ మేరకు వినతిపత్రం అందించడం జరిగింది. ముసునూరు శ్మశానానికి ప్రహరీ గోడతో పాటు మౌలిక వసతులు కల్పించాలని ఆయన కోరారు. శ్మశానాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంతో పాటు సమీప ప్రాంతాన ఉన్న నీటి కుంట చుట్టూ మొక్కలు నాటితే ఎంతో మంచి జరుగుతుందని ఈ మేరకు ఆయన కోరారు.
అర్జీల రోజు కాబట్టి నేను ముసునూరు నుంచి కనుమూరు భాస్కర్ రెడ్డి, ముసునూరు హిందూ శ్మశానం అభివృద్ధి కోసంగా అటు ఎమ్మెల్యే గారికి, ఇటు kavali ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చి ఆర్డీఓ గారిని కలవడం జరిగింది, అర్జీ సమర్పించడం జరిగింది. మాకు అరవై రెండున్నర సెంట్ అరవై రెండు సెంట్లు భూమి ప్రభుత్వ భూమి శ్మశాన పోరంబోగ్గా డిక్లేర్ చేసి ఉంది. దాని అడంగులు కూడా ఇప్పుడు కాపీ పెట్టాను. ఆ శ్మశాన పోరంబోకు వచ్చి బైపాస్ మధ్యలో రావడం వల్ల అది కుదించుకుపోయి నలభై సెంట్లు కన్నా ఎక్కువ లేదు, ఇరవై సెంట్లు దాకా బైపాస్ పోయింది అనిపిస్తుంది. ఇప్పుడు దాన్ని వెంటనే సర్వే చేసేసి మేము ఆ వానాకాలం శవాల్ని కాల్చుకొని అక్కడ స్నానాలు చేయాలన్నా నానా ఇబ్బందులుగా ఉంది, ఎందుకు పోలేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి దాన్ని చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి ఒక రూము కట్టించేసి ఇది డ్రెస్సులు మార్చుకునేదానికి, స్నానానికి చేసేదానికి ఏర్పాటు చేసి ఆ కాల్పుల కోసంగా ఒక పెద్ద అరుగు మేము గ్రామస్తులను కట్టుకున్నాం. కానీ అది శిథిలమైపోయింది. ఇప్పుడు కాల్చుకునేదానికి కూడా వీలు లేకుండా పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ అరుగుని శ్మశాన వాటిగా దాన్ని అభివృద్ధి చేసి దాదాపు నాలుగు వందల కుటుంబాలు, అంటే సాకలి, కుమ్మరి, మంగలి, యాదవాసు, రెడ్డిసు, గొడ్డెర, అంటే నాలుగు వందలు నాలుగు వందల యాభై కుటుంబాలకు ఒకే శ్మశానం ఉంది. నలభై సెంట్లు శ్మశానం అది. అందువల్ల చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. కొంతమంది పూడికలో పూ పూడ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడంటే అక్కడ ఒకదాని మీద ఒకటి పూడ్చుకునే పరిస్థితి కూడా వచ్చేసింది. కాబట్టి అట్లా కాకుండా ఈ కాల్పుకు ఒక ఏర్పాటు, పూడ్చే వాళ్ళకి చుట్టూ బౌండరీ ఫిక్స్ చేసేస్తే ఆ గ్రామస్తులు ఎవరు ఇబ్బంది పడకుండా తన కార్యక్రమాలు ముగించుకుంటారు. దాని పక్కనే రామోజీ గుంట అని ఫోర్ ఏకర్స్ మంచి గుంట ఉంది. ఆ గుంట కూడా మన గ్రామం గ్రామందే కాబట్టి ఆ చుట్టూ ఆ దాన్ని కానీ డెవలప్ చేసే గుంటను కానీ చుట్టూ డెవలప్ చేసి ఒక రెండు వందల మామిడి చెట్లు దాకా పడతాయి. ఇన్సైడ్ అవుట్ సైడ్ కానీ ఫోర్ ఏకర్స్ ఉంది. బౌండరీస్ కానీ వేసేస్తే ఈ శ్మశానానికి పోయిన వాళ్ళు కూర్చునేదానికి చేసేదానికి అన్ని విధాలా ఉపయోగపడుతుందని ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యే గారిని, ఆర్డీఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని నేను కోరుతున్నాను.